పదే పదే పాడనా సాయి నీ పాటలు, నిత్యము చేయనా నీ పాద సేవలు. పదే పదే పాడనా సాయి నీ పాటలు. శరణు వేడితి సాయి చెంతకు చేర్చయ్యా, నీ ఒడిలో చేర్చుకొని ఓదార్చవయ్యా. శరణు వేడితి సాయి చెంతకు చేర్చయ్యా, నీ ఒడిలో చేర్చుకొని ఓదార్చవయ్యా. నా తోడుగా నీ ఉంటే భయమెందుకయ్యా, నిన్ను నే నమ్మితి నా మొర వినవయ్యా. నీ స్మరణే ముక్తికి సోపానమయ్యా. పదే పదే పాడనా సాయి నీ పాటలు, నిత్యము చేయనా నీ పాద సేవలు. పదే పదే పాడనా సాయి నీ పాటలు. భక్తులను కాపాడే దైవము నీవయ్యా, మా బాధలన్నీ తొలగించే బాబా నీవయ్యా. భక్తులను కాపాడే దైవము నీవయ్యా, మా బాధలన్నీ తొలగించే బాబా నీవయ్యా. సాగరాన్ని దాటించే సాయివి నీవయ్యా, నిన్ను నే నమ్మితి నా మొర వినవయ్యా. నీ స్మరణే ముక్తికి సోపానమయ్యా. పదే పదే పాడనా సాయి నీ పాటలు, నిత్యము చేయనా నీ పాద సేవలు. పదే పదే పాడనా సాయి నీ పాటలు. రాత్రి నీ కథ వింటూ నిదురింతునయ్యా, పగలు నీ చరితమునే పఠింతునయ్యా. రాత్రి నీ కథ వింటూ నిదురింతునయ్యా, పగలు నీ చరితమునే పఠింతునయ్యా. సతతము నీ ధ్యానములో తరింతునయ్యా, నిన్ను నే నమ్మితి నా మొర వినవయ్యా. నీ స్మరణే ముక్తికి సోపానమయ్యా. పదే పదే పాడనా సాయి నీ పాటలు, నిత్యము చేయనా నీ పాద సేవలు. పదే పదే పాడనా సాయి నీ పాటలు, నిత్యము చేయనా నీ పాద సేవలు. పదే పదే పాడనా సాయి నీ పాటలు.